హలో అండి, ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈరోజు వీడియో నేను అమావాస్య వెళ్ళిన తెల్లారి, ముందు అమావాస్య ఉంది కదండి, ఇంకా అమావాస్య వెళ్ళిన తెల్లారి ఇలా పూజ చేసుకున్నాను. శుక్రవారం పూజ అనమాట. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చాలా బాగా ఆదరిస్తున్నారు, ఇంకా చాలా బాగా ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే కామెంట్స్ తెలుగులోనే పెట్టండి అబ్బా, తెలుగులో పెడితే నేను రిప్లై ఇవ్వగలను. ఇంగ్లీష్ అయితే నాకు రాదు, నేను మరీ మరీ చెప్తున్నాను. తెలుగులో పెడితే నేను ఏందనేది నాకు అర్థమైంది కదా, అప్పుడు వెంటనే రిప్లై ఇస్తాను. చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారండి. అందరికీ చాలా చాలా నా సబ్స్క్రైబర్లందరికీ చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇదిగోండి, ఇంకా వాకిలంతా శుభ్రం చేసుకున్నానండి. అంటే చేసేదేం వీడియో తీయలేదండి, చాలా లేటు పట్టింది కదా, అందుకని చేసేదేం వీడియో తీయలేదు. అంతా క్లియర్గా శుభ్రంగా చేసుకున్న తర్వాత అక్కడ బిట్టు అక్కడ బిట్టు చూపిస్తున్నాను. ఇదిగోండి, తులసిమ్మని ఇలా అలంకరించుకున్నాను పసుపు కుంకుమలతో. చూసారా ఎంత బాగుందో, ఎంత బాగుందోనండి. అమ్మ కూడా చక్కగా వస్తుంది. కుండీలో పెట్టా కదా, వీడియోలో కూడా పెట్టా కదా అంతకుముందు, బాగా వస్తుందండి మొక్క. ఇదిగోండి, ఈశాన్యంలో ఇలా పసుపు రాసి బొట్లు పెట్టుకుంటాను. ఇంకా అష్టదళ పద్మం, కమలం పువ్వు వేసుకుంటాను. ఇక్కడేమో కమలం పువ్వు, కుబేరు ముగ్గు అండి. అది కుబేరు ముగ్గు మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరేనా? అదిగోండి ఎంత బాగుందనండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి తులసిమ్మ, సరేనా? నేనైతే ఇంకా అలా వాకిలంతా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకున్నాయి, పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఇంకా పూజా మందిరం ముందు కూడా ఇంకా రెండు పీటకాలు వేసుకొని చేసుకుంటానండి సపరేట్గా. శుక్రవారంతో కూడి వచ్చింది కదా, శుక్రవారం కదా, అందుకని నేను అట ప్రత్యేకంగా చేసుకోవాలనిపించిందండి. అందుకని నేను అలా పెట్టుకొని చేసుకుంటున్నాను. ఇంకా నా దగ్గర శంకుచక్ర నామాల దీపం ఉందండి, పెద్దది. అది విజయవాడలో తీసుకున్నాను. ఆ దీపం వెలిగించుకున్నానండి ఈరోజు.
అంటే అఖండలం కింద వెలిగించుకున్నాను అనమాట. కంపల్సరీగా నేను అఖండలం లాగా వెలిగించుకుంటానండి. ఏదో ఒక దీపం మీద మట్టి ప్రమిదలు కూడా ఉన్నాయి నాకు పెద్దవి, వాటితోనైనా చేసుకుంటాను. లేకుంటే ఇట్లా నా దగ్గర నామాల దీపం ఉంది, ఆ నామాల దీపంతోనైనా చేసుకుంటాను. ఈరోజు ఏంటంటే మట్టి ప్రమిదలు ఏం పెట్టకుండా నాకు శంఖచక్ర దీపం ఉంది కదా, ఇంకా ఆ దీపంతో అఖండ దీపం వెలిగించానండి. సాయంత్రం దాకా వెలుగుతూనే ఉందండి. ఇంకా అన్నీ రెడీ చేసుకొని కూర్చొని చేసుకుంటానన్నమాట. అన్నీ దగ్గర పెట్టుకుంటానండి, పెద్ద పెద్ద ఆకలి లేకోకుండా అన్నీ దగ్గరే పెట్టేసుకుంటాను. అవి చూసారా పక్కనే ఉన్నాయి. ఇంకా నాకు మందిరంలోనే ఉంటాయండి. అయితే ముందు యువతలకి తీసుకున్న తర్వాతే పీఠకం పెట్టుకోవాలి, అందుకని ముందుగానే తీసి పక్కకు పెట్టేసుకున్న తర్వాత పీఠకాలు పెట్టుకుంటాను. పెట్టుకొని ఇంకా అప్పుడు అమ్మవారిని అలంకరించుకొని ఇంకా శుభ్రంగా నీట్గా పువ్వులతో అన్నిటితో అలంకరించుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ వినాయకుడి స్వామికి చేసుకోవాలి కదా, విఘ్నేశ్వరుడికి. నా దగ్గర లక్ష్మీ గణపతి విగ్రహం ఉందండి, ఆ స్వామికే చేసుకుంటూ ఉంటాను ఎప్పుడూను. ఇంకా స్వామికి 21 సార్లు పసుపు అక్షింతలతో 21 సార్లు ఓం లక్ష్మీ గణపతి నమః అనుకుంటా 21 సార్లు చేసుకున్నానండి పూజ స్వామికి. ఇంకా తర్వాత మల్లెపూలతో అమ్మవారికి స్వామివారిని కూడా పెట్టుకున్నానండి. నా దగ్గర విగ్రహం ఉంది స్వామివారిది, చూపిస్తానండి, దగ్గరకు పెట్టి చూపిస్తాను. ఇంకా అమ్మవారికి కూడా మల్లెపూలు ఇడిపూలు తీసుకున్నానండి. ఇళ్ళమ్మట వచ్చినాయండి, బజారుకి పోవటానికి అసలు లేదండి. ఎందుకంటే మనకి ఓట్లు లెక్కింపు అయిపోయిన తర్వాత మార్కెట్ ఉండట్లేదు కదా, అందుకని పువ్వులు ఏమంత దొరకట్లేదు మార్కెట్లో. ఇంక ఇళ్ళమ్మట వస్తే ఒక తాత తీసుకొస్తాడు, ఇంకా ఆ తాత దగ్గర తీసుకున్నాను అనమాట. విడి పువ్వులను, గులాబీలు మాల, మల్లెపూల మాల అన్నీ తీసుకొచ్చాడు, ఇంక తీసుకున్నాను. ఇంకా విడిపూలతో అమ్మవారికి 21 సార్లు ఓం శ్రీ మహాలక్ష్మీదేవి అయి నమః అనుకుంటా పూజ చేసుకున్నానండి అమ్మకి. ఇంకా అలా పూజ చేసుకున్న తర్వాత మనసులో చిన్న సంకల్పం చెప్పుకుంటాం కదా మనం, ఇంకా అలాగే సంకల్పం చెప్పుకొని పచ్చకర్పూరంతో హారతిస్తున్నానండి. అయితే ప్రసాదం ఏం చేశానంటే, అమ్మవారికి పాలంటేనే ఇష్టం కదండి, పాలతో చేసిన ఏ ప్రసాదమైనా పెట్టచ్చని నా నమ్మకం అండి. అందుకని సేమ్యా కాశాను, సేమ్యా పాయసం కాసి అమ్మవారికి ప్రసాదం కింద పెట్టాను. ఇంకా పచ్చకర్పూరంతో హారతిస్తున్నాను అనమాట. ఇంకా అదిగోండి, ఇంకా అలా హారతిచ్చుకున్నాను.
నేను ఎలా చేసుకున్నాను, ఎలా అలంకరించుకున్నాను అనేది దగ్గర కంట పెట్టి చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. చూసి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను పూజ చేసుకున్న తర్వాత ఇంకా చాప వెంటనే తీసేస్తానండి, అసలు ఇంకా ఉంచను, సెకండ్ కూడా ఉంచను. తీసేసి హారతి ఇచ్చిన దాకా మాత్రమే ఉంచుతాను ఆ చాప, తర్వాత తీసేసి పక్కన పెట్టేస్తాను, మందిరం దగ్గరే పెట్టేస్తానండి. ఇంకా అదిగోండి, ఇంకా అలా అలంకరించుకున్నాను. బాగుందా? మందిరం కాడ ప్రత్యేకంగా ఇలా పెట్టుకుంటానండి. అదిగోండి సేమియా పాయసం కాశాను. అదిగోండి నామాల దీపం సాయంత్రం దాకా వెలుగుతూ ఉందండి. దీపం మాత్రం సాయంత్రం దాకా వెలుగుతూనే ఉందన్నమాట. ఇంకా చక్కగా అలంకరించుకున్నాను. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి, పూజ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. అయితే మనకి మంత్లీ మంత్లీ ప్రాబ్లం ఉంటుంది కదండి, ఆ ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాతే నేను పూజలు ఏమైనా స్టార్ట్ చేస్తానండి. అసలు లేకుంటే అంతకుముందు అసలు ఏం స్టార్ట్ చేయను. నాకు పని అమ్మాయి ఉంది కదా, రోజు ఇల్లు తుడిపించేస్తాను. ఇక ఆ తర్వాత ఇంకా మొత్తం క్లీన్ అండ్ క్లీన్ అయిపోయిన తర్వాతే నేను పూజల్లోకి వెళ్తాను. ఆ తర్వాతే చేసుకుంటాను అనమాట పూజలు. అలాగే మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం చేసుకున్న పూజ అండి ఇది. ఎలా ఉందండి, బాగుందా? తప్పకుండా కామెంట్ చేయండి. మీరు అంతేనా? నేను చేసుకునే విధానం మీకు నచ్చిందా? అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇంకా తులసమ్మ దగ్గరికి వచ్చానండి బయటికి. మబ్బు మోడంగా ఉందండి, అయితే వర్షం పడేది కూడాను. ఇంకా పూజ చేసుకున్న తర్వాత ఇంకా పడిందనమాట. అదిగోండి ఇంకా తులసమ్మ కాడ ఇంకా దీపారాధన చేసుకుంటున్నాను. అలాగే ఇంకా అమ్మవారికి కూడా సేమియా కాసే కదా, ప్రసాదం కింద సేమియా కాసే కదా, ఇంకా తులసమ్మకి కూడా దీపారాధన చేసుకొని చక్కగా బొట్లు పెట్టి అలంకరించుకున్నాను కదా. ఎంత అందంగానో ఉందండి, నాకైతే చాలా అందంగా అనిపించింది. బాగుందా లేదో కామెంట్ చేయండి. అమ్మవారిని కూడా దగ్గర కంట పెట్టి చూపిస్తాను. చాలా అంటే చాలా నచ్చిందండి. అమ్మవారిని పసుపు కుంకుమలతో అలంకరిస్తే అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవండి. అయితే నేను నేలలో పెడదాం అనుకున్నానండి. ఎలా వచ్చిద్దో చూసి ఇంక అప్పుడు ఇక ఈ ప్లేస్లోనే ఆ మట్టి తీసి గచ్చులాగా ఉంది కదా, ఆ గచ్చు తీసేసి మట్టిలో పెట్టేటట్టుగా చూద్దామని చెప్పి చూస్తున్నానండి. ఇంకా అమ్మ ఎలా వచ్చిద్దో చూసి దాన్ని బట్టి చేసుకుందాము అనుకుని ఇంకా అక్కడ పెట్టుకున్నాను అనమాట.
ఇంకా పూజ చేసుకున్నానండి. ఇంకా అదిగోండి చూసారా ఎంత అందంగానో ఉందండి. నేను చేసుకునే విధానం నచ్చిందా? చానాళ్ళ తర్వాత అండి, నాకు చికెన్ గున్యా జ్వరం వచ్చిన తర్వాత ఇక ఫస్ట్ రోజు అనమాట. ఇప్పుడు దాదాపు 6 నెలలు పైన అయిపోయిందండి. అసలు నాకు ఆరోగ్యం సహకరించలేదండి అసలు ఏ పూజ చేసుకోవడానికి కూడా. ఎక్కడికక్కడికి నొప్పులు, ఇంట్లో పని కూడా చేసుకోలేని పరిస్థితి అనమాట 6 నెలలు. ఇంకా ఫస్ట్ టైము అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకున్నానండి. బాగుందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదిగోండి, ఇంక పూజ అయిపోయిన తర్వాత టిఫిన్ చేద్దామని చెప్పి కొంచెం అట్టుపిండి ఉందండి. ఇంకా అట్టుపిండి అయిపోవచ్చింది. ఇంకా చెరో 2 అట్టు అవుతాయి. అట్లు అంటానండి నేను, మీరు ఏమనుకోవద్దు. ఇంకా చెరో 2 దోశలు వేసుకొని తింటున్నాము అనమాట. అప్పటికే 10:30 11 అయిపోయిందండి పూజ అయ్యేటప్పటికి. ఇంకా తలస్నానం చేయాలి కదా, తలస్నానం చేయింది నేను అసలు ఏ పూజ చేయను. ఇక అందుకని ఇంకా లేట్ అయిపోయింది, కానీ గబగబా వేస్తున్నాను అనమాట. అప్పటికే మా వారు ఆకలి ఆకలి అంటున్నారు. ఇంకా అందుకని ఇక గబగబా పోస్తున్నాను అనమాట దోశలు. వీటిలోకి రెండు రెండు దోశలే కదా అని చెప్పి చిన్నులపాయి కొబ్బరి కలిపి కారపొడి వేసి నేను రెడీగా పెట్టుకుంటానండి. ఎప్పుడైనా సడన్గా కావాల్సి వచ్చినప్పుడు ఈ కారపొడి వాడతాను. ఇంకా అలాగే మా వారికి వేసి ఇచ్చి నేను కూడా టిఫిన్ చేసేసానండి. చెరో ఒక 2 దోశలు వేసుకొని తినేసామన్నమాట. ఇంకా వేయాలండి టిఫిన్, ఇంకా మళ్ళీ వేసుకుంటే ఒక 2-3 రోజుల దాకా వచ్చిద్ది. నాకు పిండి కూడా పులవదండి, నాకు అసలు చెయ్యి అసలు నా పులవదు, నా చెయ్యి అసలు పులవదు. ఏ రోజు ఆ రోజు వేసుకున్నట్టుగానే ఉంటాయి అన్నమాట దోశలు. నాకు అసలు పులిస్తే అస్సలు తినబుద్ధి కాదండి, అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా అది కూడా మా వారికి ఇస్తున్నాను చిన్న కొబ్బరి కారం అనమాట ఇది. ఇంకా టిఫిన్ చేసేసాము. ఇక మధ్యాహ్నమే పడిందండి చూడండి వాకిలంతా. ఇక ఇంతకుముందు చూశారు కదా పూజ చేసుకుంటా అంత పచ్చగా ఉంది, మొత్తం గందరగోళం చేసేసింది వాన. ఇంకా బడా బడా బాధింది అదిగోండి వాకిలంతా ఇక గందరగోళం అయింది. మళ్ళీ ఇక వాన వచ్చి ఎలిసిపోయిన తర్వాత ఇంకా అదంతా శుభ్రంగా కడిగేసుకున్నాను. మీకు వాన పడిందా లేదా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.